Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
పాలు తాగు నాన్న, పాలు తాగు.
అయ్యగారు, ఇవి ఆవు పాలు, ఇవి పట్టించండి, తాగుతుందేమో చూద్దాం.
తాగమ్మా. ఈ పాలు తాగమ్మా, పోనీ పాలు తాగరా నాన్న, తాగమ్మా తాగురా. అయ్యో, ఈ పాలు కూడా తాగట్లేదే.
ఏం మావయ్య, పాప ఎందుకు ఏడుస్తుంది?
ఆకలి. డబ్బా పాలు పట్టినా తాగట్లేదు, ఆవు పాలు పట్టినా తాగట్లేదు.
ఆవు పాలు డబ్బా పాలేంటి? కీర్తి ఏమైంది?
ఎంత బతిమల్లా పాపం దగ్గర తీసుకోవట్లేదు, కనీసం పాలు కూడా ఇవ్వట్లేదు.
ఏది, ఎక్కడుంది?
ఏదో మోడలింగ్ షూటింగ్ ఉందని వెళ్ళింది.
మోడలింగా?
వద్దన్నా వినిపించుకోలేదు, చివరికి చేయి కూడా చేసుకున్నాను.
అయినా వెళ్ళిందా?
వెళ్ళటమే కాదండి, తండ్రిని కూడా చూడకుండా అయ్యగారి మీద తిరిగి చెయ్యి కూడా చేసుకున్నారండి.
నన్ను క్షమించలుడు, ఆ పాపిష్టిదాన్ని కట్టబెట్టి నీ జీవితాన్ని నాశనం చేశాను.
ఎక్కడ జరుగుతుందా shooting?
Roll camera, action.
rolling,
ప్రపంచంలో కల్తీ లేని ఆహారం తల్లిపాలు. అన్ని పాలల్లోనూ తల్లిపాలే శ్రేష్టం. తల్లిపాలలో మురిపాలుంటాయి. పిల్లల ఎదుగుదలకు, ఆరోగ్యానికి తల్లిపాలు చాలా అవసరం. Breast milk is the best milk.
శభాష్, నువ్వు తల్లిపాల గురించి చెప్తున్నావా?
ఏయ్, cut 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 cut. ఏయ్, ఎవరు నువ్వు?
Shut up. ఏమిటేది? ఏ పాపం చేసినా నీ పాపకు పాలు ఇవ్వటం మానేశావే?
న్యూసెన్స్ చేయకుండా ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి.
నీ వెళ్ళటానికి రాలేదు, నీ అంతు చూడడానికే వచ్చాను. చెప్పు, ఈ పాపకు పాలు ఎందుకు ఇవ్వట్లేదో చెప్పు.
ఎందుకంటే నా షేపులు పాడవుతాయని, నా అందం చెడిపోతుందని.
ఉసై మూర్ఖురాలా, ఆడదాని అందం శరీర షేపుల వల్ల రాదే. ఆ పాలెండలోని అమృతాన్ని బిడ్డకి పంచడం ద్వారా వస్తుంది. ఆడజన్మ దేవుడిచ్చిన వరం. ఒక మగాడికి భార్యగా, తల్లిగా సంపన్నత్వం నింపుకున్న దైవాంశే స్త్రీ జన్మ. అది అర్థం చేసుకుని నీ జన్మను సార్థకం చేసుకో. బిడ్డకు పాలు
నేనివ్వను. దాన్ని చూస్తేనే నాకు అసహ్యం వేస్తోంది.
దరిద్రాల, మాతృత్వంలోని మాధుర్యం తెలియని నిన్ను చూస్తుంటే ఛీ రాతపడుతుంది. చూడు, భార్యగా నువ్వేం చేసినా క్షమించాను, కానీ తల్లిగా ఈ బిడ్డకు నువ్వు చేస్తున్న అన్యాయాన్ని మాత్రం సహించను, భరించను. చివరిసారిగా అడుగుతున్నాను, నీకు నేను నా బిడ్డ కావాలా, ఈ రంగుల ప్రపంచం కావాలా?
నాకు విడాకులు కావాలి.
అంతే. తను నాకు భార్యగాను నా బిడ్డకు తల్లిగాను తగదనుకున్నాను. విడాకులు ఇచ్చేశాను.
డాడీ, నేను రెడీ. ఇదేంటి నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు?
ఎక్కడికమ్మా?
సండే ఎగ్జిబిషన్కి వెళ్దామన్నావుగా.
నెక్స్ట్ సండే వెళ్దాంలే.
ఈ రోజే తీసుకెళ్ళాలి.
వద్దని చెప్పానా? విసిగించకుండా వెళ్ళు.
Hi puppy, good morning.
Bad morning రాక్షస ఆంటీ.
బ్యాడ్ మార్నింగా? అదేంటి?
నాకు ఈరోజు బ్యాడ్ మార్నింగే.
ఏమ్మా?
డాడీ వాళ్ళ ఎగ్జిబిషన్ తీసుకెళ్తా అని ప్రామిస్ చేసి ఇప్పుడు అడిగితే నెక్స్ట్ సండే అంటున్నారు.
మీ డాడీ తీసుకెళ్ళకపోతే నువ్వు వెళ్ళావా?
నేను చిన్న పిల్లని కదా, ఎలా వెళ్తాను?
నేను తీసుకెళ్తాను.
ప్రామిస్?
ప్రామిస్.
అయితే డాడీకి చెప్పొస్తా.
ఏ, మీ డాడీతో నేను చెప్తానులే, రా.
అదేంటి రాక్షస ఆంటీ, ఎగ్జిబిషన్ కని ఇక్కడ తీసుకొచ్చావే?
అక్కడికంటే ఇక్కడే బాగుంటుంది.
ఎవరుంటారు ఇక్కడ?
అందమైన అమ్మలుంటారు.
మా అమ్మ కూడా ఉంటుందా?
Thank you.
Hi miss India. రాక్షస ఆంటీ, నేను ఆటోగ్రాఫ్ తీసుకుంటా.
అలాగే. Thanks. Thank you. Thank you.
Miss India, miss India, నాకు ఆటోగ్రాఫ్ ఇవ్వరా?
ఓకే, పాప చాలా స్మార్ట్ గా ఉంది.
వాళ్ళ అమ్మగారు కూడా స్మార్ట్ గా ఉంటారు మీలా.
అచ్చా,
మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలండి.
సారీ, నాకు టైం లేదు.
చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ మేడం.
అపాయింట్మెంట్ తీసుకుని రండి.
మేడం ప్లీజ్, నేను చెప్పేది కాస్త.
వచ్చేస్తున్నా. Okay friends, bye.
Madam please, ఒక 5 నిమిషాలు నా కోసం స్పేర్ చేయండి ప్లీజ్.
సారీ, నన్ను ఇబ్బంది పెట్టకండి.
ఈ పాప ప్రతాప్ కూతురు.
ప్రతాప్ కూతురా?
మా డాడీ మీకు తెలుసా?
పాప అడిగిన దానికి సమాధానం చెప్పరే. మీరు మిస్ ఇండియా అవటం వల్ల పొందిన దానికంటే మిస్ అయిందే ఎక్కువ. నోరారా అమ్మా అని పిలిపించుకోవడం కన్నా ఆడదానికి వేరే బహుమతి లేదండి.
ఆడది తలుచుకుంటే 5 నిమిషాల్లో తల్లి కాగలదు. తల కిందులుగా తపస్సు చేసినా నాలా మిస్ ఇండియా కాలేదు.
అయితే ప్రతాప్
అతనెవరో నాకు తెలీదు.
డాడీ డాడీ, నేను మిస్ ఇండియాని చూశాను.
మిస్ ఇండియన్ చూసావా? ఎక్కడా?
అదేదో హోటల్లో. మిస్ ఇండియా నన్ను లవ్ చేస్తుంది కూడా.
లవ్ చేస్తుందా?
అవును, చూడు నాకు ఆటోగ్రాఫ్ ఎలా ఇచ్చిందో.
కీర్తి, ఎవరు తీసుకెళ్లారు దాని దగ్గరికి?
ఎదురింటి రాక్షస ఆంటీ.
హలో, రండి.
జీవితంలో ఎవరు నేడైతే నా బిడ్డ మీద పడకూడదు అనుకున్నానో, దేని చూపైతే నా బిడ్డను తాకూడదు అనుకున్నానో తెలిసి నా కూతుర్ని ఆ పాపిస్తాన్ దగ్గరికి తీసుకెళ్తావా? చూడు, నీకు నాకు మధ్య వృత్తిపరంగా 1.25 లక్ష గొడవలు ఉండొచ్చు. ఆ పగ సాధించడం కోసం నా కూతుర్ని బలి చేయకు. ఇంకొకసారి ఇలా జరిగిందంటే నా కూతురికే కాదు, నీ కొడుకు కూడా తల్లి లేకుండా పోతుంది.
నన్ను క్షమించండి, నేను ఒక బిడ్డకి తల్లినే. మీ బాధను నేను అర్థం చేసుకోగలను. నిన్న మీ గతం తెలిసాక ఆమె చేసిన పనికి బాధేసింది.
నీలాంటి భర్తను పోగొట్టుకున్నందుకు జాలేసింది. పాపను చూపిస్తే ఇప్పుడైనా ఆమెలో మార్పు వస్తుందని.
మార్పు మార్పు మనుషుల్లో వస్తుంది కానీ మృగాల్లో కాదు. స్కూల్ నుంచి రావాల్సిన బిడ్డ ఇంటికి రావడానికి 5 నిమిషాలు ఆలస్యం అయితేనే తల్లడిల్లిపోతుంది ఈ తల్లి. కానీ ఈ మహాతల్లి 5 ఏళ్ల తర్వాత ఇంటికొచ్చి కన్న కూతురు కూడా చూడలేదు, కనీసం ఎలా ఉందని కూడా అడగలేదు. పేగు తెంచుకున్న బిడ్డని ప్రేమతో దగ్గర తీసుకోవాల్సింది పోయి పేరు పెంచుకోవడం కోసం ఫోటోలు తీసుకెళ్ళిపోయింది. అటువంటి దాన్ని నా కూతురికి తల్లిని చేస్తావా?
నా ప్రయత్నం తప్పని, నీ నిర్ణయమే కరెక్ట్ అని ఆమెను కలిశాకే తెలిసింది. ప్రపంచంలో చెడ్డ భార్య, చెడ్డ చెల్లి, చెడ్డ అక్క, చెడ్డ అత్త ఉంటారని విన్నాను, కానీ చెడ్డ తల్లి కూడా ఉంటుందని ఆవిడ చూశాక తెలిసి ఆడదానిగా నేను సిగ్గుపడుతున్నాను. తల్లి లేని పిల్లని దురదృష్టవంతురాలంటుంది లోకం, కానీ మీలాంటి తండ్రి ఓడిలో పెరుగుతున్న ఆ పాప చాలా అదృష్టవంతురాలు.
కోపంలో చేసుకున్నాను, సారీ. హలో, ఎక్కడున్నావేంటి? ఏమన్నా షూటింగా? అంత హుషారుగా ఉన్నావేంటి? ఏమన్నా ప్రాబ్లమా?
అవును, బబ్లూకి స్పోర్ట్స్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అయితే తల్లిగా ఆనందించాలి గాని దిగులెందుకు?
పేరెంట్స్ డేకి వెళ్ళి ఆ ప్రైజ్ తీసుకోనని గొడవ చేస్తున్నాడు.
ఏ?
వాళ్ళ డాడీ ఫంక్షన్కి వస్తేనే తను వస్తాడట.
అవును, పేరెంట్స్ డే అంటే తల్లిదండ్రులు ఇద్దరు ఉండాలిగా. దుబాయ్ నుంచి మీ ఆయన రమ్మను.
ఉంటేగా రావటానికి.
అంటే
మనిద్దరి కథలు వ్యధలు ఒకటే. నేను నా భర్తకి విడాకులిచ్చి 5 ఏళ్లైంది.
విడాకులు ఇచ్చావా? ఏ?
ఆ టేప్ రికార్డర్ ఎక్కడదండి? ఇవన్నీ ఎవరివి?
నావే కొన్నా.
మీకొచ్చే జీతం 3000. ఇవన్నీ ఎలా కొన్నారు?
చెప్పాలా?
ఈ కారు ఎవరిదండి?
నీ మొగుడిది.
నిజం చెప్పండి, ఇవన్నీ కొనటానికి మీకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఏం చేస్తున్నారు? దొంగతనమా?
కాదు, మగతనం.
అంటే?
డీటెయిల్డ్గా చెప్పాలా? అయితే విను. మా ముసల బాస్కి వయసులో ఉన్న మంచి పెళ్ళాం ఉంది. దానికి తోడు అవసరమైంది. ఆ అవసరం నన్ను తీర్చమంది. ఓకే అని సుఖ పెడుతున్నాను. అది హ్యాపీగా డబ్బు పెడుతుంది.
2 సంవత్సరాలు ఇలాగే కంటిన్యూ చేస్తే మనం లక్షాధికారులు అయిపోవచ్చు.
డబ్బు కోసం వ్యభిచారం చేస్తున్నారా?
ఆడది చేస్తే వ్యభిచారం, మగాడు చేస్తే శృంగారం.
ఇలాంటి వెధవ పనులు చేసి నాతో వచ్చి చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
సిగ్గెందుకు? ఇక్కడ నీతో ఏం చేస్తున్నానో అక్కడ అదే చేస్తున్నాను. That's all. Hello, hi darling. ముసలోడు ఆఫీస్కి వెళ్ళిపోయాడా? ఓకే, 5 నిమిషాల్లో నీ ఒళ్ళో వాళ్తాను. బాయ్.
ఏమండి, ఈ చీర ఎలా ఉంది?
నీ మొహలా బానే ఉంది,
ఈ బ్లౌజు?
అది బానే ఉంది.
నా తల్లోకి ఈ మల్లెపూలు సరిపోతాయండి?
దేనికి?
మగాడికి మూడు రావటానికి.
ఇప్పుడు మూడు నీ ఎదో మొహం చూస్తే రాదు, నా బాస్ పెళ్ళాం చూస్తే వస్తుంది.
ఈ పూలు పెట్టుకునేది మీకు మూడు తెప్పించడానికి కాదు.
మరి
కోటిలో ఓ ముసలి మార్వాడి సేటున్నాడు, నేనంటే పడి చస్తున్నాడు. కడుపుతో ఉన్నాను అని చెప్పినా కూడా పర్వాలేదు రమ్మంటున్నాడు. ఫ్రీగా కాదులేండి, గంటకో 50,000 ఇస్తానంటున్నాడు. మీరో గంట నేనో గంట కష్టపడ్డాం అనుకోండి, రోజుకో లక్ష వస్తుంది. సంవత్సరం తిరగకుండానే కోటీశ్వరులు అయిపోవచ్చు.
నోర్మై,
తప్పే ఉందండి, భర్త అడుగుజాడల్లో నడవటం భారీగా నా ధర్మం. మీరొక్కరే కష్టపడి సంపాదిస్తుంటే నేను ఇంట్లో కూర్చుని తినడం ఏం బాగుంటుంది చెప్పండి?
అందుకని ఒళ్ళముకు సంపాదిస్తావా?
మీరు ఒళ్ళు అమ్ముకునేగా సంపాదిస్తున్నారు.
ఎంత ధైర్యమే నీకు!
నువ్వు ఒక్క చెంప వాయిస్తే నేను 2 చెంపలు వాయిస్తాను. నేను ఒక్క తప్పుడు మాట అన్నందుకే అంత కోపం వచ్చింది. మీరు చేస్తున్న పాపానికి నా కడుపు ఎంత రగిలిపోతుందో తెలుసా?
నేను మగాణ్ణే.
అయితే మీకో నీతి నాకో నీతా? మీ పెళ్ళాం అంత పవిత్రంగా ఉండాలని నువ్వెలా అనుకుంటున్నావు? నా మొగుడు అంతే పవిత్రంగా ఉండాలని నేను కోరుకుంటాను. మర్యాదగా ఆ పాపిష్టి సొమ్ముని తగలబెట్టి నీతి నిజాయితీగా ఉండండి, లేదంటే
తెగ తెంపులు చేసుకుపోతావా?
మీరు మారకపోతే ఖచ్చితంగా అదే పని చేస్తాను.
అయితే నేను మారను. నాకు నీకంటే డబ్బే ముఖ్యం. దానికోసం ఏ వెధవ పనైనా చేస్తాను. నువ్వు వెళ్ళిపో. వెళ్ళు. వెళ్ళవే. ఏంటి అలా చూస్తున్నావు? వెళతానన్నావుగా, వెళ్ళు.
వెళ్తాను. నీలాంటి పాపిష్టి వెధవకి పెళ్ళాంగా పడి ఉండటం కంటే మొగుడు వదిలేసిన పెళ్ళాంగా ఉండటమే మంచిది.
నీ గతం ఇంత విషాదమైంది అనుకోలేదు. I'm sorry.
Sorry ఎందుకు? మనిద్దరం ఒకరిని చూసి ఒకరు జాలి పడాల్సిందే. మీ భార్య పుట్టిన బిడ్డను పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. నా భర్త పుట్టింది ఏ బిడ్డ కూడా తెలుసుకోకుండా వెళ్ళిపోయాడు.
మనిషికి వైవాహిక జీవితం విఫలం కావటం కంటే దురదృష్టం మరొకటి ఉండదు.
ముఖ్యంగా ఆడదానికి.
ఈ జన్మలో అల్లుడికి పెళ్లి చేయగలమా?
మీరు ఓ వర్రీ అవ్వకండి, ఈ పాటికి ఎక్కడొక్కడ పుట్టే ఉంటది. అదిగో పుట్టింది. చూసారా?
చూస్తుంటే వీడియోలాగే ఉందిరా.
బోనస్ గా చేతిలో బిడ్డ కూడా ఉంది.
అయితే ప్రొసీడ్ అవుదాం పదా.
Excuse me sister.
ఏంటండి?
మీతో పర్సనల్ గా మాట్లాడాలి, అలా వస్తారా?
Roll camera, action.
rolling, రండి మావయ్య.
Cut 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 cut. అట్ట కదయ్యా, రిక్వెస్ట్ చేయాలి. రండి మావయ్య.
వచ్చానల్లుడు.
మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఒక్కసారి ఈ అమ్మాయి ఫేస్ చూడు.
స్వాతిముత్యంలో రాధికండి.
ఎవరీవిడ?
పాపం మీలాగే సెకండ్ హ్యాండ్.
మీ ఇద్దరు జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్ అవుతుంది.
ఈవిడికి బాబున్నాడు.
నీకు పాప ఉంది.
ఈవిడికి భర్త లేడు.
నీకు భార్య లేదు.
మీరు ఓకే అంటే
ఈవిడ డబల్ ఓకే.
మీ వారు పోయి ఎన్నాళ్ళైంది?
8 ఏళ్ళయిందండి.
8 ఏళ్ళ? అంటే ఈ బాబు నీకు పుట్టిన బాబు కాదా?
నాకే పుట్టాడండి.
బాబు వయసు ఎంత?
8 నెలలండి.
మరి మీ వారు పోయి 8 ఏళ్ళైంది అంటున్నావు?
చచ్చిపోయింది మా ఆయనే కానీ నేను కాదు కదండి.
మావయ్య ఒకసారి ఇలా రా.
అర్థమైపోయింది, నేను తర్వాత కలుస్తా.
రండి.
వెళ్ళండి, వెళ్ళండి, పిలిచినప్పుడు వెళ్ళకపోతే బాగుండదు.
ఇంకొకసారి ఇలాంటి ఏదో పని చేసావంటే మావయ్యను కూడా చూడను, మట్ట చేసేస్తా.